హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి ఎండురొయ్యలు చింత చిగురు అనమాట. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే మాత్రం. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. చింత చిగురుతో మళ్ళీ ఒక రెసిపీని చూపించబోతున్నాను. వీడియోలోకి వచ్చేద్దామండి. అదిగోండి, నేను చింత చిగురు అయితే తీసుకున్నాను. ఆ క్వాంటిటీ ఎండు రొయ్యలు అనమాట అండి. ఇది మొన్న వీడియోలో షార్ట్లో పెట్టాను, ఎండు రొయ్యలు క్లీన్ చేయడం చేశానని. అదే అనమాట, ఆ ఎండు రొయ్యలే అనమాట అండి. అప్పుడు కూడా మీకు నేను చూపించాను చింత చిగురుతో ఎండు రొయ్యలు కర్రీ చూపిస్తానని. ఇప్పుడు చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే మాత్రం. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అదిగోండి, నేనైతే ఆ ఎండు రొయ్యలు తీసుకున్నాను. తీసుకొని తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఒక మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఎండు రొయ్యలు మాత్రం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి వాటిని నీట్గా. దాంట్లోంచి ఇసుక అవి వస్తాయి అనమాట అండి. నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కావాలంటే వేడి నీళ్ళు కూడా వేసుకొని వాష్ చేసుకోవచ్చు మనం. అది శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక నేను ఒక మూకుడు పెట్టుకున్నాను అనమాట అండి. పెట్టుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట అండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను నేను. వేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసుకున్న ఎండ్రాయిలు ఉన్నాయి కదా, అవి మాత్రం ఆయిల్లో ఫ్రై చేయాలండి. చాలామంది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే నీచు వాసన వస్తుంది కాబట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి తప్పకుండా. బాగా కొంచెం బాగా వేగిపోవాలన్నమాట అండి. అది మనం వేగుతుంటే స్మెల్ వస్తుంది, దాన్ని బట్టి మనం వేగినయా లేవా చెప్పేయచ్చు అనమాట అండి. చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేపుకుంటేనే టేస్ట్ అనమాట అండి. బాగా ఒక కొంచెం లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేపేసుకోవాలన్నమాట. వేపుకొని అవి అదిగోండి నేను వేపుకున్నాను కదా, అవి వేగిన తర్వాత ఒక పక్కన ఒక బౌల్లో తీసేసుకోండి. నేను తీసేస్తున్నాను, అదిగోండి నేను తీసేసుకుంటున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ ఆనియన్స్ వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. నాకు నాకు మరీ కొంచెం ఆయిల్ పడింది. ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా రెండు లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి ముక్క మెత్తబడే వరకు వేపించేసుకోవాలి ఆయిల్లో. ఆ ఉల్లిపాయ ఉల్లిపాయలు అనమాట. తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసానండి. కళ్ళుప్పు వేస్తే త్వరగా మగ్గిపోతుంది. అదిగోండి నేనైతే వేసాను. అలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట అండి. గోల్డెన్ షేడ్ వస్తుంది, సరిపోతుంది.
తర్వాత వచ్చేసి ఇగోండి అలా వేగినవి. వేగిన తర్వాత మనం ముందుగా వేపుకున్నాం కదండి ఎండు రొయ్యలు, అది కూడా వేసేసి ఇంకొకసారి ఒక ఫైవ్ మినిట్స్ అవి బాగా వాటికి ఆనియన్స్ పట్టేలా వేపించుకోండి. తర్వాత కొంచెం పసుపు వేయాలి. కొంచెం వేసిన తర్వాత కారం మన టేస్ట్కి తగ్గట్టు చూసుకొని కారం వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను, మాకైతే సరిపోతుందండి కారం. కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం అది కారం పసుపు అన్నీ వాటికి పట్టేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకొని ఒక లిడ్ పెట్టేసుకోండి. కొంచెం బాగా అవి ఆనియన్స్ ఉడకాలన్నమాట అండి. అది వేసేసుకొని ఒక లిడ్ పెట్టేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఒకసారి టేస్ట్ చేశారంటే. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ చింత చిగురు ఇలాగ మనం మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత ఇలా అయితేనే మనకి పులుపు తెలుస్తుంది అనమాట. అదిగోండి అలా లైట్ వాటర్ ఉండగా ఈ చింత చిగురుని స్మాష్ చేసేసింది దాంట్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత చూసుకుంటూ ఉండండి పులుపు సరిపోతుందో లేదో. నేనైతే టూ టైమ్స్ వరకు వేసాను. ఫస్ట్ చూసానమాట, కొంచెం అది అది వాటర్లో కొంచెం బాగా ఉడకాలన్నమాట అండి ఆ ఆకు. ఆ తర్వాత పులుపు తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇలాగే చాలా మరిన్ని వీడియోస్తో చేసుకోవచ్చు చింత చిగురుతో. ఇంకా ముందు ముందు ఇంకా రెసిపీ చూపిస్తానండి నేను. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కంపల్సరిగా పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.